అన్నా నమస్తే.
అంతేనా?
పద్దెనిమిది నెలల కాలంలో Chandrababu naidu గారు రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు, మొత్తం అప్పులు కుప్ప చేశాడు, నేను ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉంది అంటూ మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి చెప్తున్నారు, నిజమేనా అది?
ఇప్పుడు ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ ఏ రీతిగా పనిచేస్తుందో, గత ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రీతిగా పనిచేసాడు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అనేకమైన ఉద్యోగాలు కానీ, మరి అనేకమైన సంక్షేమాలు కానీ, మరి అన్నీ కూడా ముందుకు వచ్చి మాట్లాడగలిగిన సామర్థ్యం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. ఇప్పుడు మంత్రి లోకేష్ గారు కానీ, chandrababu naidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి కూటమి ప్రభుత్వంతో పాటు పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కోసం ఎంతో తీవ్రమైన కృషితో కష్టపడి పనిచేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే మరి పద ఈ పద్దెనిమిది నెలలలో అతనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత ప్రేమ కలిగిందో అర్థం కావట్లా. పద్దాగల ఈ జగన్మోహన్ రెడ్డి గారు కో కోరుకునేది ఏంటంటే Chandrababu naidu గారు నాశనం అయిపోవాలా, ప్రభుత్వం పడిపోవాలా, మేము మళ్ళీ అధికారం రావాలా, ఈ రాష్ట్రాన్ని నా మళ్ళా సర్వనాశనం చేయాలనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి తీరు ఉందని చెప్పి నేను ఈ విధంగా తెలియపరుస్తున్నాను.
అంటే ఇక్కడ ఆయన చెబుతుంది ఏంటంటే నేను ఉన్నప్పుడు అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాను, జగన్మోహన్ రెడ్డి అని నేనైతే కనుక పేద ప్రజలకు అందరికీ అందుబాటులో ఉన్నాను. ఇప్పుడు chandrababu naidu గారు అనేది సంక్షేమ అభివృద్ధి సంక్షేమం చేయట్లేదు, అటు అభివృద్ధి చేయట్లేదు, మొత్తం గాలికి వదిలేసి పేద ప్రజల మీద భారం మోపుతున్నాడు అనేది ప్రధానమైన ఆరోపణ. మరి
ఇప్పుడు నువ్వు కూర్చొని నీ బటన్ నువ్వు నొక్కావు, ప్రజలందరూ కూడా నిన్ను బాగానే అక్కడ నువ్వైతే నువ్వు బటన్ నొక్కావు, జనం కూడా నీ బటన్ నొక్కారు. నువ్వు శుభ్రంగా పదకొండు సీట్ల వరకు పరిమితం అయిపోయావు. మళ్ళీ నువ్వు నొక్కడానికి ఏం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. ఎందుకంటే ఎన్ని చుట్టూ ఈ రాష్ట్రంలో నువ్వు పాదయాత్ర ద్వారాగా ఎక్కడెక్కడ ఎన్ని వనరులు ఉన్నాయో అన్నీ ఎత్తుక్కొని దోలాడుకొని నీ యొక్క ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం కోసం నీ తీరుని, నీ యొక్క తొత్తుల్ని పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేవన్న సంగతి ఈ ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి ఈ తెలియపరుస్తున్నాను.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి అయితే కనుక పదే పదే చాలా గట్టిగా చెప్తున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిది అధికారం మాదే, నేను వస్తే కనుక ప్రతి ఒక్కళ్ళ గొడ్డలు ఉప్పదీస్తాను అంటున్నాడు, అధికారులు అయితే గొడ్డలు ఉప్పదీస్తాను అంటున్నాడు, ఆ కూటమి నాయకులను అయితే తీసుకెళ్ళి లోపలేస్తాను అంటున్నాడు. అసలు ఎలా చూడాలంటారు మరి దీన్ని?
ముందు నువ్వు రావాలి కదా, నువ్వు ప్రజల్లోకి వచ్చి నీ యొక్క పనితీరుని, నువ్వు గత ప్రభుత్వంలో నువ్వేం చేసావో, నీ పనితీరు ఏందో ప్రజలు మళ్ళీ నిన్ను నమ్మాలంటే నువ్వు వచ్చి మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడు వచ్చి నువ్వు చేయాల్సింది చెయ్యి. ఎంతవరకు గొడ్డలు చింపుతావో లేకపోతే నీ నీ చింపుకుంటావో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధాని అనేది మరి ఈ రాష్ట్రంలో పెద్ద విధానం, అట్లాగే పోలవరం ప్రాజెక్టు కానీ ఇవన్నీ కూడా మరి ముందు ముందుకు అంటే వర్క్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. నువ్వు గత ప్రభుత్వం నువ్వు చేసింది ఏంటి, నువ్వు పీకింది ఏంటి? నువ్వు ఎక్కడన్నా కానీ తట్ట మట్టేసావా, ఏమైనా చేయగలిగావా? నీ మంత్రి అనిల్ కుమార్ వేస్తా తీస్తా పోస్తా అని చెప్పి ఏదేదో మాట్లాడాడు, అది లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు. తర్వాత అంబటి రాంబాబు గారు వచ్చారు, ఆయన కూడా సమాధానం లేదు. కాకపోతే నీవు ఇచ్చింది ఎలా ఏంటంటే మంత్రి పదవులు ఇచ్చావు, అది దాని మీద అవగాహన లేని వాళ్ళకి నువ్వు మంత్రి పదవులు ఇస్తే అదే మాత్రం ముందుకెళ్ళిద్ది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా మరి అన్ని విధాలుగా ఎవరైతే తీవ్ర కష్టపడి పనిచేస్తారో, ఎవరికైతే దాని మీద అవగాహన ఉందో అవగాహన బట్టి మరి పదవులు ఇవ్వటం జరిగింది. ఆ పదవులు బట్టి పని చేయటం జరుగుతుంది.
ఎక్కడ ఇదంతా దోచుకో దాచుకో పంచుకో తినుకో అనే నినాదంతో మాత్రమే నడుస్తుంది కూటమి ప్రభుత్వం. అదే మేము వస్తే కనుక పేద ప్రజలందరికీ మంచే జరుగుతుంది అంటున్నాడు కదా. మరి
ఎవరు దోసుకున్నారు, ఎవరు దాచుకున్నారు ప్రజలను తెలుసు కదా. ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోసుకున్నావు, ఏ రకంగా దాచుకున్నావో, నువ్వు ఒక తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని నువ్వు దోసుకున్న విధానం ఎంత చక్కగా నువ్వు అమలుపరుచుకున్నావో, నువ్వు ఎంత చక్కగా వె వెహికల్ ద్వారాగా ఎన్ని వెహికల్ ద్వారా ఎన్ని డబ్బులు బయ బయటికి పంపించాలో లిక్కర్ షాపుల నుంచి కూడా నీ విధానం కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. నువ్వు ఇప్పుడు ఏదో కలబోలు మాటలు చెబితే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా నువ్వు చేయగలిగిందే లేదు, పేయగలిగిందే లేదు. ఎందుకంటే ప్రభుత్వం చక్కగా అందరూ కూడా పనిచేస్తున్నారు. ఆ పని ప్రకారంగా నిజాయితీగా క్రమంగా పని ఉంది. రానున్న రోజుల్లో కూడా మళ్ళా కూటమి ప్రభుత్వమే వస్తుందని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు.
ఎక్కడ వచ్చేది రెండు వేల రెండు వేల ఇరవై ఏళ్ళు పాదయాత్రకు వస్తున్నాను, నా పాదయాత్ర ఒక ప్రభంజనం అంటున్నాడు కదా. మరి
రా, నీకు జనం వస్తారు. నువ్వు ఇప్పుడు నువ్వు రప్ప రప్ప అంటే నీ వెనకమాల నీ నీ రప్ప బ్యాచ్ వచ్చింది, కానీ ఓట్లు వచ్చి వేసే బ్యాచ్ రారు కదా. ఇప్పుడు రాష్ట్రంలో నీకున్న విధానంలో నీకున్న రైట్స్లో నువ్వు చేయాలి, నీకు చేయాల్సిన పాదయాత్ర చేసుకో, తప్పులేదు. నీ పాదయాత్ర ఎవడు ఆపారు, నీ పాదయాత్ర ఎవడు అడ్డుపడు. కానీ రాష్ట్ర ప్రజల్ని తీవ్రంగా నువ్వు ఇబ్బంది పెట్టే విధంగా నువ్వు చేస్తే మాత్రం ఏ ఒక ఓటర్ కూడా నిన్ను సహించడు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందు ముందు రోజుల్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతారు తప్పితే నువ్వేదో వచ్చి పీకుతావు లాగుతావు అని చెప్పి ఆలోచించే పరిస్థితుల్లో లేరు ప్రజలు. అయితే గత ప్రభుత్వంలో నువ్వు చేసిన అకృ అకృత్యాలు కూడా, నువ్వు ఇచ్చిన మంత్రి పదవులు, నీకన్నా పనిచేసిన వాళ్ళు, నీ యొక్క ప్యానల్లో పనిచేసిన వాళ్ళు ఎవడైనా సరే నీది నీ రీతికి పనిచేసాడు లేదో ఒకసారి నువ్వే గ్రహించాలని చెప్పి కోరుకుంటున్నాం.
మళ్ళీ ఇప్పుడైతే కనుక ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నాడు, ఇరవై తొమ్మిది అధికారాన్ని అదే నేను వస్తే రప్ప రప్ప అని అంటున్నాడు కదా. మరి మరి ఇరవై ఏడు పాదయాత్ర చేస్తాను, ప్రజల్లో ప్రజల తరపున పోరాడతాను చేస్తాను అంటున్నాడు. మరో పక్కన నేను వస్తే రప్ప రప్ప అంటున్నాడు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అనుకోవాలంటారు?
ఇరవై తొమ్మిదికి రప్ప రప్ప అన్నమను, తర్వాత ఇల్లు కూడా రప్ప రప్ప అనపోయినా ప్రశాంతంగా నిన్ను ఎట్లాగా నిన్ను నీ యొక్క కేసులో నుంచి నిన్ను బయటకు పెట్ట లోపల తోయాలో వాళ్ళు పని చేస్తారు, ఇబ్బంది లేదు. నీ యొక్క విధానాన్ని నువ్వు మార్చుకోలేవు. నువ్వంతా సైకోలాగానే నువ్వు ఇప్పుడు కూడా నువ్వు ఎలాగే వ్యవహరిస్తున్నావు. నీ విధానం ఈ రాష్ట్ర ప్రజలు నమ్మట్లేదు. ఎందుకంటే నువ్వు ఎవరికై ఏం చేసావో, ఎవరెవరు ఎక్కడెక్కడ ఇబ్బందులు పెట్టావో, ఎస్సీలని ఎక్కడ నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టి చేసావో కూడా ప్రజలందరూ చూసి ఉన్నారు. ఇంకేం చేయగలుగుతావు, ఇంకేం చేస్తావు?
ఇంకేం చేసేది ఏంది? నేను వస్తే కనుక అందరు అంతు తేలుస్తాను, అందరు లెక్కలు తేలుస్తాను అంటున్నాడు. మరి ఇప్పటికీ వైసీపీ నాయకుల్లో అయితే కనుక అంబటి రాంబాబు కానీ మా పేరు నాని కానీ అసలు మామూలుగా తగ్గకుండానే మాట్లాడుతున్నారు కదా వాళ్ళు కూడా.
ఇప్పుడు అంబటి అంబటి రాంబాబు గారు తగ్గకుండా మాట్లాడినా తగ్గినా ఆయన చేసేదేం లేదు. ఆయనకు పదవి ఉంది, జిల్లా పదవి. ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఆయన కూడా ఏదో ఈ రప్పరప్ప అనే దాంట్లో చిన్నగా ఈ జనాల్ని వెనక్కు ముందుకు నెట్టే విధంలో ఉన్నాడు. అతను చేసేది ఏముంది, ఏం చేస్తాడు? చేయగలిగింది లేదు కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వేమి సంకేతం పంపించాలో అది పంపించు. నువ్వు రప్పరప్ప అంటే జనాలు ఏం చూస్తా ఊరుకోరు. ఎవరి పార్టీలో వాళ్ళకి బలం, దమ్ము, ధైర్యం ఉంది. ఏ కార్యకర్త కూడా ఊరుకోరు, సాధించడు.
మరి అయితే కనుక VallabhaneniVamsi మళ్ళీ అయితే కనుక యాక్టివ్ అవుతున్నాడు రాజకీయాల్లో, ఎలా చూడాలంటారు దీన్ని మరి?
VallabhaneniVamsi గురించి జనాలకి తెలుసు. ఇప్పుడు అతను ఏమన్నాడు, ఎందుకు జైలుకి పోయాడు, ఎందుకు జైలు అనుభవించాడు అనేది. ఇప్పుడు నిన్నేదో ఒక విజయవాడలో ఒక పెళ్ళికి వెళ్ళి, ఒక మంత్రి పెళ్ళికి వెళ్ళావు, ఆ పెళ్ళిలో నిన్ను చూసి మిగతా వాళ్ళు మొత్తం పారిపోయే పరిస్థితి. ఎందుకంటే నువ్వు ఎక్కడ వచ్చి ఎవరిని కౌ కౌలు ఇచ్చుకొని ఎవరితో మాట్లాడతారో మళ్ళీ నీకు మళ్ళీ ఆ ప్రజలకు వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పి నిన్ను చూసి దక్కునే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే నువ్వు సరైన వ్యక్తి కాదు, నిన్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం వెలివేసింది. ఏంది నువ్వు మళ్ళా యాక్టివ్ అయినా ఇంకోటి అయినా ఇంకోటి అయినా చేసేది ఏం లేదు.
ఎందుకని ఆయన యాక్టివ్ అయితే కనుక ఏం చేయలేదు, ఎందుకు చేయలేడు అంటారు మరి? గతంలో గన్నవరం నియోజకవర్గాన్ని శాసించిన వ్యక్తి కదా మరి ఆయన.
ఇప్పుడు ఎలా మన గన్నవరానికి ఎమ్మడిపడి ఎమ్మడిపడి కొడతారు. ఎందుకంటే గన్నవరంలో నువ్వు అంతకుముందు ఏ పార్టీలో ఉండి గెలిచావు, ఏ పార్టీలో గెలిచావు? TDP పార్టీలో TDP భిక్షతో నువ్వు ఆ రోజు అక్కడ గన్నవరాన్ని శాసించావు. ఈరోజు నువ్వు గన్నవరం శాసిస్తానికి ఏమీ లేదు. ఎందుకంటే గన్నవరం అనేది మీ అయ్యగా జాగిరి కాదు, నీ తాత జాగిరి కాదు, అది ప్రజలదే. ప్రజలు ఎవరికైతే ఓటేసి గెలిపిస్తారో వాళ్ళే అక్కడ తీర్ తీర్మానం తీర్పు ఇస్తారు.